రైతులందరికీ నమస్కారం అండి. నేను గుంటూరు మార్కెట్ తరపున హేనిష్ఠ కంపెనీలో టెరిటరీ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసేదలికి గుంటూరు సరౌండింగ్లో తాటికొండల మండలం ప్లస్ పనిదరం గ్రామం వచ్చేతలకి పనిదరం గ్రామం, జిల్లా వచ్చేతలకి గుంటూరు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి విత్తనం వచ్చేతలకి హేనిష్ఠ కంపెనీ వారిది భీష్మ అండి. హేనిష్ఠ కంపెనీ వారిది భీష్మ. ఈ ఒకసారి భీష్మ చూడండి ఏ విధంగా ఒకసారి భీష్మ పెరగట్లేదు అని చెప్పి జనాలు కొద్దిగా అపోహ ఉంది. ఒకసారి చూడండి, అది ఇదిగో ఒక్కసారి బాగా గమనించండి ఎంతవరకు ఉందో, నాకు ఎంతవరకు వచ్చిందో. ఆ మొక్కయే కాదు ఈ మొక్క అయినా సరే ఏ మొక్క అయినా చూడండి. ప్లస్ ఇంకోసారి కాపు చూడండి, ఒకసారి ఇటు రా దగ్గరికి రండి అండి, ఒకసారి దగ్గర చూపండి కాపు. కాపు చూడండి ఏ విధంగా అసలు ఎంత చిక్కగా ఉందో. ఇది అంతా పై స్టెప్ అండి. ఇదిగోండి కింద చూడండి, కింద కూడా ఏ విధంగా ఉందో. ఇదిగో ఒక్కసారి ఇటు చూడండి, ఒకసారి ఇటు చూ చూడండి అసలు ఏ విధంగా కాసిందో, ఎంత దగ్గరగా కాసిందో, ఎంత చిక్కగా కాసిందో. ఒకసారి ఇటు చూపిండి, ఇటు చూపిండి. అసలు చూడండి ఏ కొమ్మ పట్టుకున్నా ఎంత చిక్కగా కాసిందో. భీష్మ భీష్మాకి ఎంత దమ్ముందో చూడండి. ఆ కాపు కూడా దగ్గర దగ్గరగా బాగా గుత్తులు గుత్తులుగా కాయటమే కాకుండా ప్లస్ వైరస్ లేకుండా చూడండి. ఒకసారి రైతులందరూ చూడండి కాపు ఎంత చిక్కగా ఉందో చూడండి. పై స్టెప్ కూడా ఏ విధంగా కాసిందో. ఈ చేలు ఎక్కడన్నా కానీ చూద్దామన్నా కానీ ఒక మొక్క కానీ బొబ్బరి మొక్క లేదండి. ప్లస్ ఏంటంటే తామర పురుగును తట్టుకొని కూడా బాగా గట్టిగా కాసిందండి భీష్మ అనే రకం. చూడండి తామర పురుగును తట్టుకుంది. ఈరోజు తారీఖు వచ్చేతలకి ఇరవై అండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. ఈ ఈ తోటలో ఎక్కడన్నా కానీ బొబ్బర కానీ తామర పురుగు త్రిప్స్ అటాక్ కానీ ఏం లేదు, ఎంతో చక్కగా బ్రహ్మాండంగా ఉంది భీష్మ అనే విత్తనం. ఈ రైతు పేరు వచ్చేతలకి లింగమల్లేశ్వరరావు అండి. ఈ రైతు నెంబరు ఒకసారి నోట్ చేసుకోండి సార్. ఒకసారి లింగమల్లేశ్వరరావు గారు మీ నెంబర్ చెప్పండి.
Eight double zero eight four two five nine double two.
ఎవరైనా ఎటువంటి సలహాలు, సందేహాలు, ఏదైనా అనుమానాలు ఉంటే ఆ రైతుకి ఫోన్ చేసి కనుక్కోండి. లేదు మీరు ఎవరైనా ఈ తోటను వచ్చి చూడాలనుకుంటే ఆ రైతు నెంబరు చెప్పాడు, నేను కూడా ఆ రైతు నెంబరు కింద మెన్షన్ చేసి ఇస్తాను. మీరు అవసరమైన ఎవరైనా వచ్చి ఈ తోట చూసుకొని భీష్మ అనే విత్తనం ఏ విధంగా ఉంది, పక్కన ఇంకా ఆయన అదర్ వెరైటీలు చాలా వేసాడు. ఆ అదర్ వెరైటీలు చాలా వేసినా ఆయన చెప్పే విషయం ఏంటంటే భీష్మ అనే వెరైటీ బ్రహ్మాండంగా ఉంది అని చెబుతున్నాడు. ఆ రైతును మాట్లాడమంటే ఆ రైతుకి కొంచెం సిగ్గుగాను ఆయనకి కొంచెం భయంగా మాట్లాడలేకపోతే నేను మాట్లాడుతున్నా అండి. ఒక్కసారి భీష్మ విత్తనాన్ని మీరు ఆ రైతుకు ఫోన్ చేసి కనుక్కొని భీష్మ అనే విత్తనం వేసుకోవాల్సిందిగా కోరుచున్నా.